ఫోర్త్ డోనో ఫిఫ్త్ డేనో కంటిన్యూగా మనం అయితే లైవ్ అయితే స్ట్రీమింగ్ చేస్తున్నాం. Because of మన subscribers, because of consistency maintain చేయడానికి అయితే మనం అయితే ఈ లైవ్స్ అయితే మన సబ్స్క్రైబర్స్ పెట్టుకుంటున్నాం. సో గైస్ చూసారు కదా, ఎవరెవరైతే మనతో మాట్లాడాలనుకుంటున్నారో లేదా జస్ట్ చిట్ చిట్ చాట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరూ మన లైవ్లో జాయిన్ అవ్వచ్చు అండ్ మనతో మాట్లాడుకోవచ్చు. మనం ఫుల్గా డిస్కషన్ చేసుకుందాం మూవీస్ గురించి కానీ, బిగ్ బాస్ గురించి కానీ, ఫ్రెండ్స్ గురించి కానీ, ఇప్పుడు జరిగే ఎలక్షన్స్ గురించి కానీ, మేము వీడియోలు తీయబోతున్నాం దాని గురించి కానీ, ఇవన్నిటి గు- ఇవన్నీ గురించి మంచిగా పురుసత్తుగా మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఇంకా నేను మనలో ఎవరు రాలేదు. సో నేను ఇంకా దీనికి కనెక్ట్ ఏ
హాయ్ సంపత్ మామ.
ఏం చేస్తున్నావురా?
డ్యూటీ అయిపోయింది మామ, ఇప్పుడైతే బయటికి వెళ్ళినా.
ఏ లైవ్ ముఖం నుంచి రావు, మన సబ్స్క్రైబర్లు చూస్తారు జర నీ అందాన్ని. చాలా రోజుల తర్వాత ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు మీ అల్లుడు అని దొబ్బుతున్నారు అందరు. నీ ముఖం చూస్తే ఆ
ఎట్లా నడుస్తుంది మామ యూట్యూబ్? యూట్యూబ్ ఎట్లా నడుస్తుంది అంటున్నా.
యూట్యూబ్ లో ఒకటే నడుతుంది, సున్నా వ్యూవర్స్ తోని సున్నా లైక్స్ తో నడుతుంది. లైక్ కొట్టు, లైక్ కొట్టు, తొందర లైక్ కొట్టు.
లైక్ నేను కొట్టన్నా వేరే వాళ్ళు కొట్టన్నా?
నువ్వే కొట్టాలరా. అయ్యో నువ్వు కొట్టరా అది ఇప్పుడు?
నే- నా- నా వీడియో నేనే కొట్టానా మామ లైక్?
ఏం చేద్దాం మరి, మన వీడియోలో మనకే కొట్టుకోవాలరా, లేకపోతే ఎవడు కొడతారా అన్నట్టు. గైస్ చూస్తారు కదా, మా అల్లుడు వచ్చిండు అమర్ సంజీవుడు. ఆఫ్టర్ లాంగ్ టైం, చాలా రోజుల తర్వాత మనకైతే లైవ్ లోకి వచ్చిండు.
ఇప్పుడే స్టార్ట్ చేసినామా?
బాబాయ్ ఆ
ఇప్పుడే వచ్చినా ఆన్లైన్ కి?
జస్ట్ ఇప్పుడే ఇప్పుడే వన్ మినిట్ అవుతుంది అంతే. ఉమ్, ఏడున్నావు?
డ్యూటీ అయిపోయింది, ఇప్పుడే బయటకు వెళ్ళినా.
ఈ డ్యూటీ అయిపోయింది, బయటికి వెళ్ళావా? ఏంది సెకండ్ షిఫ్టా?
Second shift.
మరి తింటున్నావు?
మీదే షిఫ్ట్ మా?
నాది జనరల్ షిఫ్ట్ అయిపోయింది, మన డ్యూటీ అయిపోయింది. వచ్చి ఇక మంచిగా తిని ఇక లైవ్ స్టార్ట్ చేసిన, ఒక గంట సేపు మాట్లాడుకుందాం. ఉమ్,
ఎట్లా నడుస్తుంది హాస్పిటల్ డ్యూటీ?
మంచిగా నడుస్తుంది రా బాబా. ఎందుకు ఫేస్ చూపించావా అయితే? మీ పెద్దపల్లి రోడ్డు చూపించు కదా మొత్తం. నా వాయిస్ క్లియర్గా ఉన్నదా? వినపడుతుందా మంచిగా? మైక్ పెట్టుకోండి.
కొంచెం తక్కువ వస్తుంది వాయిస్.
తక్కువ వస్తుందా? ఓకే, మైక్ పెట్టేస్తా.
బాగా తక్కువ వస్తుంది వాయిస్ ఎందుకు?
లేదు, మైక్ పెట్టలేదు, ఇప్పుడు మైక్ చేస్తాను. ఏడున్నావు? ఇంటికి పోయినావా లేకపోతే మధ్యలో దారి మార్గాలు ఉన్నావా?
లే లే, మధ్యలో దారిలో ఆయన.
మ్మ్.
గెటప్ బాగుంది మా.
ఒరిజినల్ బాగాలేదని చెప్పేసి ఏదో ఇట్లా డూప్లికేట్ గెటప్ వేసిన.
యూట్యూబ్ కోసం గెటప్ వేసినావా లేకపోతే చలి కోసం వేసినావా?
చలి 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 పెడుతుందని గెటప్ వేసిందా? యూట్యూబ్ కోసం సపరేట్ గెటప్ వేసింది. మనం ఎట్లా పడితే అట్లా కనబడతాం కదా ఆల్రెడీ. మన వీడియోలు చూసినాడు ఇదేందిరా ఇట్లా ఉన్నాడు అని అనుకుంటాడు. సో కొత్త వేయడానికి ఏం లేదు. తిన్నావా మరి? నా వయసు నాకే నోటు.
ఇంటికి వెళ్ళాక చేస్తా, లైవ్ లో ఉంటావు కదా.
ఉంటా ఉంటా ఒక గంట సేపు మాట్లాడదాం దా, ఎందుకంటే ఎవరు లేరు.
శ్రీకాంత్ అన్న వచ్చిండు.
నమస్తే అన్న.
బాయరా.
బాగా అన్న.
ఏంది లైవ్ లో చేస్తుర్రా? లైవ్ లైవ్ లో ఉన్నాడు.
మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఆ?
లైవ్ లో ఉన్నాడు. లైవ్ లైవ్ పెట్టిండు.
లైవ్ ఎక్కడ ఉన్నాడు అక్కడ?
నేను లైవ్ యూట్యూబ్ లో ఉన్నా అన్న.
బ్యాక్గ్రౌండ్ చేంజ్ ఉంటుంది కదా మొత్తం. ఇండోనేషియానా లేకపోతే
ఇది మస్కట్.
ఏ లేదు, ఆయనకు మస్కట్.
కూడా
మస్కట్లు ఉన్నది.
Okay okay.
ఏ పెద్దపల్లి న్యూ ఇయర్ మంచిగా ఎంజాయ్ చేస్తారు లైఫ్.
చేయాలి కదా మరి, ఏదైనా కూడా ఆడుకుంటూ పాడుకుంటూ చేయాలి.
అంటావా? అందరు
ఆడుకుంటూ పాడుకుంటూ డ్యూటీ చేస్తేనే ఎంజాయ్ ఉంటది లైఫ్ లో ఏదైనా.
అందరు మీ లెక్క చిల్లు ఉండద్దా? మా లెక్క మూడౌట్ అనుకుంటుంటారు.
కష్టంలో సుఖం చూసుకోవాలి.
ఆ?
ఏదైనా కూడా కష్టపడకుండా చేయాలి, ఎంజాయ్ చేసుకుంటూ చేయాలి మామ.
ఉమ్, నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగలరా? కపుల్ వీడియోస్ తీసుకోరు మంచిగా.
ఆ మామ వినిపిస్తలే వాయిస్.
కపుల్ వీడియోస్ తీసుకోరు కదా యూట్యూబ్ లో. మీ వాళ్ళు అడిగారు ఆల్రెడీ ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి అంటే, మరి ఇంకేంది, స్టార్ట్ చేయి, ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసి స్టార్ట్ చేయి.
చేస్తాను, నేను కూడా చేస్తాను. కపుల్ వీడియోస్ చేద్దాం నేను కూడా ట్రై చేద్దాం. నేను మా బుడ్డోడు
ట్రై చేయి, ఎంత సిగరెట్ కో దేనికో పని చేస్తే.
సజెషన్స్ ఎట్లెత్తావు, నిన్నే అప్రోచ్ అయ్యి వదిలేయాలని ఆలోచన అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్.
మా బుడ్డోడు, నేను, మా వైఫ్ అందరం కలిసి ఒకటి ఫ్యామిలీ ఛానల్ పెట్టి.
ఆ.
ఉమ్, అది ఉంది కదా, కొత్త కూడా వచ్చింది కదా బ్రో.
షెర్లిన్.
అది ఏంటిది, మన ముందు డాన్స్ చేస్తే లేక బ్యాక్గ్రౌండ్ కొడతారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎట్లాగో మీ వాళ్ళు సింగరే.
ఆ మోహన్ సింగర్ వెనక మ్యూజిక్ ఇస్తా ఉంటా అనుకుంటా.
సో మా మొత్తం జిప్ జిప్సిక్ కాదు కానీ మీ వాళ్ళు మంచిగా స్లో సాంగ్స్ ఏ చోట ఉన్నట్టు నువ్వు బ్యాక్గ్రౌండ్ టే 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 అనుకుంటా నువ్వు అది చెయ్యి మెల్లగా ఇట్లా ఈ మ్యూజిక్ జిప్సిక్ జిప్సిక్ కాదు.
ఉమ్. మళ్ళా మావాడు కూడా కొత్త కొంచెం లాంగ్వేజ్ నేర్చుకున్నాడు మావాడు, ఫారెన్ లాంగ్వేజ్ మాట్లాడతాడు మా కొడుకు.
ఏమని అంటాడా?
ఆ,
<chuckles> సేమ్ మావాడు అంట.
ఆ, వాడిని కూడా పెడతా లైవ్. మోడల్ సిద్దిపేట మోడల్.
సిద్దిపేట కాదు, పెద్దపల్లి మోడల్.
ఆ పెద్దపల్లి మోడల్ ఇద్దరు.
ఉమ్.
ఇట్లా గా కప్పు.
ఓకే మామ. మామ, ఇంటికి వెళ్ళాక చేస్తా.
ఉమ్, వచ్చిందా మీ నాన్నమ్మ?
Okay, bye, take care.
మళ్ళా రా మరి.
వస్తా, ఇంటికి వెళ్ళాక వస్తా లైవ్.
కంటిన్యూ చేయాలి లైవ్, బోర్ కొడుతుంది.
చేస్తా చేస్తా.
ఉమ్.
పక్కా.
ఓకే, శ్రోతల మేరకు అమర్ సంజీవ్ బయటికి వెళ్తారు, ఎవరైనా ఉంటే రండి.
ఆ, ఓకే, వస్తా.
ఓకే గాయస్, లైక్ చేయండి, చూస్తున్నా లైక్ చేయట్లేదు. హే గైస్, మీరు చేసే గైస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీ యొక్క లైక్ మాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లే మాకైతే వ్యూస్ వస్తాయి. Hi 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 bro, కనిపిస్తలేవు నువ్వు. ఏ, చీకట్లో ఉన్నావా? నేను చీకట్లో ఉన్నా, నేను లైట్ వేసుకునే ఉన్నా మంచిగా. అవునా? ఆ, మళ్ళీ జాయిన్ అవ్వు ఒకసారి. హే గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే జస్ట్ చిల్ ముచ్చట్లు మాట్లాడుకుందాం, ఎట్లున్నది ఏం కథ. సరే, యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కొత్తగా క్రియేట్ చేయాలనుకుంటే వాళ్ళకైతే నేను ఒక చిన్న సలహా ఇస్తే, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. డబ్బులు అయితే రావు, ఓన్లీ మీ జాబ్ చేసుకుంటే ఇది ఒక టైం పాస్ బటన్ లెక్కనే మాత్రమే యూజ్ చేయండి. లేదు నేను పర్మనెంట్ యూట్యూబ్కి వచ్చేసి నేను దున్నుతా ఏళ్తా నచ్చినాం అనుకో, దున్నం ఏలం అట్టినే అంబాడతాం, అది మాత్రం నిజం. బ్రో ఒక లైక్ కొట్టు అమర్ సంజయ్ యాదవ్ బ్రో, మీ లైక్ కొడితే మేము ఎంజాయ్ మంచిగా మన ఛానల్ రీచ్ వస్తుంది. ఒక లక్ష మంది చూసంటే మనకు కూడా మంచి అదవుతుంది అని చెప్పేసి కోరుకుంటున్నాం. చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొడితే we will the happy persons in the world. Bro ఒకసారి బ్యాక్ వెళ్ళి వస్తావా? గైస్ ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే జాయిన్ కండి లైవ్లోకి, కొంచెం మాట్లాడుకుందాం, ఆట ముచ్చట పెట్టుకుందాం. సో ఎంతసేపు అని చెప్పేసి మనం సింగిల్గా చేస్తాం చెప్పండి లైవ్. నిన్న కూడా ఒక్కనే ఆల్మోస్ట్ వన్ అవర్ సబ్స్క్రైబర్స్తో మాట్లాడిన, కింద మనలో చాట్ చేస్తూ ఉంటే. సో ఇది ముచ్చట. ఇక్కడ మనకు మన మన లైవ్ ఓపెన్ చేస్తే దాని కింద మంచి మంచి లైవ్స్ అయితే ఓపెన్ అవుతూ ఉంటాయి. సో గైస్ రండి రండి. ఏమైంది Mohan bro? Hi bro, hi. నువ్వు జర యాడ్ చేస్తే మేము కూడా ఇన్వైట్ చేసుకుంటాం కదా. మొత్తం ఫుల్ బిజీ అయిపోయినట్టున్నావు, లైవ్ కూడా రావట్లేదు.
మోహన్ బ్రో, నీకు ఆల్రెడీ కాన్ జాయిన్ స్ట్రీమ్ అని అయితే పడుతుంది. సో నేనే ఒకసారి బ్యాక్ వెళ్ళి రావాలా కావచ్చు మేబీ. What up this? ఏమైంది అయ్యా? మళ్ళీ ఏమైంది? నిన్నటి లెక్క అవుతుంది ఏంది మళ్ళా? Live chat non live chat మళ్ళీ ఏదో. Hi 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 sir, మీరు ఒకసారి మా లైవ్లోకి వస్తారా? మీ అమూల్యమైన టైం మాకు ఇస్తా అంటే మేము గైస్ నేను ఒకసారి బ్యాక్ వెళ్ళి వచ్చేస్తా. కీప్ లైన్లో ఉండండి. మీరు సంథింగ్ ఇక్కడ ఏదో ప్రాబ్లం ఉంది. గైస్ మీకైతే ఒక గెస్ట్ని అయితే ఇన్వైట్ చేస్తా, మీరైతే ఆ గెస్ట్తో మీరు ఫుల్గా మాట్లాడొచ్చు, ఓకేనా? గైస్ గైస్ ఓకే పంపించిన ఒకసారి చూడండి, వస్తుందేమో. I'm waiting for our guest. మీరు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా, మంచి మంచి క్వశ్చన్స్ ఉన్నా కూడా అడగొచ్చు, తను మొత్తం చెప్తారు. ఆ, మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి ఆ, బయటకు వచ్చేసి ఒకసారి మళ్ళీ ట్రై చేయండి. నేను ఆ, వచ్చి మీ చాట్ బాక్స్ ఓపెన్ చేసినట్టున్నాను, సో ఒకసారి మళ్ళీ ట్రై చేయండి.
నేను టుడే లైవ్కి రాను. ఓకే బ్రో, సరే బ్రో. ఇలా ఎడిటింగ్లో ఉన్నావా? నీ బిజీలో నువ్వు ఉన్నట్టున్నావు ఈరోజు నాకు తెలిసి ఫుల్. ఓకే, మళ్ళీ వద్దాం, టూ మినిట్స్లో కలుద్దాం.